ఆశీర్వదిస్తాడంట. సింపుల్ ఉదాహరణ మీకు తెలియజేస్తానండి. దైవజనులు karmoji గారు మీ అందరికీ తెలుసు, Samuel karmoji గారు. ఆయన్ని సేవకులందరూ ఆయన పదిహేడో పదిహేడో ఏట ఆయనకి సేవకు వచ్చినప్పుడు సేవకులందరూ ఆయన నిలబెట్టి ఆయన్ని అవమానించారంట. బైబిల్లో అరవై ఆరు పుస్తకాల పేర్లు చెప్పడా నాకు తెలియదండి అని చెప్పారంట. లేదా నేను రాసిస్తాను, నువ్వు ఎప్పటికీ సేవకుడు కాలేదని ఒక దైవజనుడు చెప్పాడంట. ఈ రోజు వైజాగ్ అదే ప్రాంతంలో ఎక్కడైతే అవమానించబడ్డారో ఎనిమిది వేల మందికి పైగా సంఘస్థులతో దేవునిచ్చిన ఆ, సంఘంతో ఆయన గొప్పగా సేవ చేస్తున్నాడు. కొన్ని లక్షలాది మందికి, కోట్లాది మందికి ఆయన రాసిన పాటలు, ఆయన చెప్పే వాక్యాలు దీవెనకరంగా ఉంటున్నాయండి. ఎక్కడైతే నువ్వు రిజెక్ట్ చేయబడతావో అక్కడే నిన్ను హెచ్చింప చేస్తానంటే ప్రభు తెలియజేస్తున్నాడు. If you are thrown out like a stone, God will use you like a corner stone. నిన్ను ఒక రాయిలాగా, పనికిరాని రాయిలా కట్టడంలో పడివేశారా, ఆ రాయిని తీసుకొచ్చి ఆ బిల్డింగ్ కే కార్నర్ స్టోన్ గా ప్రభువారు నిన్ను నిలబెడతారంటండి. హల్లెలూయా. ఇంకొక ఉదాహరణ.